మూడు సంవత్సరాల పాపను అత్యాచారం చేసిన నిందితుని ఇరవై నాలుగు గంటలలోపు అరెస్టు చేసి జ్యుడిషియల్ రిమాండ్కు పంపిన సంఘటన సిద్దిపేట త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. సిద్దిపేట త్రీ టౌన్ సీఐ విద్యాసాగర్ తెలిపిన వివరాల ప్రకారం సిద్దిపేట పట్టణం మైత్రివనంలో నిర్మిస్తున్న ఓ అపార్ట్మెంట్లో నేపాల్కు చెందిన వ్యక్తి వాచ్మెన్ గా పనిచేస్తూ తన భార్య మనవరాలితో నివాసం ఉంటున్నాడు. కాగా మంగళవారం రోజున అదే అపార్ట్మెంట్ నందు పెయింటింగ్ పనిచేస్తున్న ఉత్తరప్రదేశ్ రాష్ట్రం గోరఖ్పూర్కు చెందిన రసూల్పుర గ్రామానికి చెందిన అజయ్ అనే వ్యక్తి మూడు సంవత్సరాల వయసు గల మనుమరాల్ని ఆడిస్తానని చెప్పి తన రూంలోకి తీసుకుపోయి అత్యాచారానికి పాల్పడ్డాడని సీఐ తెలిపారు. పాప ఏడుస్తూ ఉండడంతో వాచ్మెన్ వెళ్లి చూసి మనవరాల్ని ఎత్తుకుని వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. ఈ మేరకు నిందితుని అరెస్టు చేసి పాపను సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రికి పంపించడం జరిగిందని తెలిపారు. చికిత్స పొందుతున్న పాప ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని, ఎలాంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదని వైద్యులు చెప్పారన్నారు.
సిద్దిపేట త్రీ టౌన్ పిఎస్ లిమిట్స్లో ఒక మైత్రివనం ఏరియాలో ఒక అపార్ట్మెంట్ ఉంటుంది. అది ఇంకా కంప్లీట్ కాలేదు. బట్ అందులో ఒక వాచ్మెన్గా నేపాల్కు సంబంధించిన అతని కుటుంబం అక్కడ ఉండడం జరుగుతుంది. తను వాళ్ళ మనవరాల్ని ఇక్కడే సాదుకుంటున్నాడు. అదే అపార్ట్మెంట్లో ఈ పెయింటింగ్ వర్క్ గురించి కొంత ఉత్తరప్రదేశ్కి సంబంధించినటువంటి ఒక ఐదారు మంది లేబర్ వాళ్ళు పెయింటింగ్ వర్క్ గురించి రావడం జరిగింది. నైన్టీన్త్ రోజు ఈ పాప వాళ్ళ తాతతోటి ఉండగా ఈ ఉత్తరప్రదేశ్కి సంబంధించినటువంటి నేరస్తుడు ఎవరైతే ఉన్నాడో ఆ పాపను ఆడిస్తా అని చెప్పేసి, అంటే ఆ రూమ్కి ఎదురుగానే వాళ్ళ రూమ్ ఉంటుంది. సో ఆడిస్తా అని చెప్పేసి తీసుకొని వెళ్ళి ఒక పది నిమిషాల వరకు కూడా రాకపోవడంతో ఈ తాత డౌట్ వచ్చి వెళ్తాడు ఆ రూమ్లోకి. అప్పటికి ఆ పాప, సో ఈ ఎవరైతే ఈ నేరస్తుడు అతని పేరు అజయ్, ఈ పాపను పట్ల అబ్యూజ్గా బిహేవ్ చేశాడు, అత్యాచార చేయడం జరిగింది. సో పాప యొక్క అది పరిస్థితి చూసి వాళ్ళ తాత వెంటనే తీసుకురావడం జరిగింది. ఆ చిన్న పాప త్రీ ఇయర్స్ కనుక ఆమె కొద్దిగా ప్యానిక్ పోవడానికి హాస్పిటల్లోనే అబ్జర్వేషన్ పర్పస్ పెట్టడం జరిగింది. ఆ నిందితుడి పైన రేపు చట్టం సిక్స్టీ ఫోర్ క్లాజ్ టూ ఒకటి, తర్వాత ఇప్పుడు పోక్సో ఒకటి, ఆ సెక్షన్స్ మీద కేసు రిజిస్టర్ చేసి అతని పైన మనం ఎఫర్ట్స్ పెట్టి అక్యూజుడు బ్యాగ్ చదువుకొని ఇక్కడి నుంచి అబ్స్కాండింగ్ అయ్యే పనిలో ఉన్నాడు వాడు. సో అది ఇన్ఫర్మేషన్ తోటి అతన్ని పట్టుకొని తర్వాత అతన్ని రిమాండ్ కూడా చేయడం జరిగింది. పాప ఆరోగ్యం బాగానే ఉంది. పోలీస్ పరంగా కూడా వెంటనే రియాక్ట్ అయ్యి చేయాల్సినవన్నీ కూడా చట్టపరంగానే చేయడం జరుగుతుంది.